బైబిల్ గ్రంథం తీద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ముప్పై ఒకటో వచనం. జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరం. ఏంటి? జీవం గల దేవుని చేతిలో పడటం, కానీ మళ్ళీ చేతిలో జారిపోయి శ్రీరామనవమి భోజనాలు పోతున్నారు. ఒకసారి దేవుని దృష్టిలో పడిన తర్వాత ఇంకా జీవితం ఆయనకే ప్రత్యేకపడింది. అది భయంకరం అంట. ఆయన మనల్ని ఎప్పటికప్పుడు చూస్తూ ఉంటాడు. ఎలా ఉంటుంది ఈవిడ, ఎలా ఉంటుంది? ఎవరి చేతిలో భయ పడటం భయంకరం అంటే దేవుని చేతిలో పడద్దు. దేవుని దృష్టిలో మనం పడకూడదు. దేవుని దృష్టిలో ఎప్పుడైతే పడ్డామో ఆ కోపానికి మనం, ఆ ఉద్రేకానికి మనం బలవుతాం గ్యారంటీ. దేవుని మాట వినకపోయినా దేవుని కోపం వస్తుంది, తెలుసు కదా మీకు. బైబిల్ గ్రంథంలో రాయబడింది. మత్తయి సువార్త తీయండి ఒకసారి. మత్తయి సువార్త పదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం.
మరియు ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని ఆత్మను దేహమును కూడా నరకములో నశింపజేయగల వానికి మిక్కిలి భయపడుడి.
మరియు ఆ ఆ ఆ ఎవరండి ఎంతకీ అతను? ఆత్మని శరీరాన్ని కూడా రెండింటిని పట్టుకెళ్ళి ఎక్కడ పడిచేస్తాడంట? ఎవరండి ఎంతకైనా అతను? ఎవరంటారు? పాటరు కదా. కానీ నాకు భయపడొద్దు. ఎవరికి? దైవ అయ్యగారికి భయపడక్కర్లేదు. కానీ అంటే అందులో ఒక ఆయన ఉన్నాడు, ఆయనకి భయపడమంటున్నాడు. ఆత్మని శరీరం రెండు పోతే ఎందుకంటే మనం మిగిలి మనం ఉపయోగం ఉందా మన వల్ల ఏమన్నాను? ఆత్మ శరీరం. ఇంకా దేవునికి స్తోత్రం. మాట వినకపోతే దేవునికి కోపం వస్తుందండి. ఎవరైనా అయ్యగారికి కోపం రావడం వదిలేండి, దేవునికి కోపం వస్తుంది. సనుక్కుంటారని కొంతమంది. ప్రియులరా, ఇంకొక మాట, దేవుని కోపం చాలా భయంకరమైనది. సనుక్కుంటే మాత్రం దేవుని మీద సనుక్కోవద్దు, పాస్టర్ గారి మీద అంతకంటే సనుక్కోవద్దు. బైబిల్ ఉంది, సంఖ్య సంఖ్యాకాండం తీయండి. సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయము ఒకటో వచనం. జనులు
ఆయాసమును గూర్చి సనుగుకొనుచుండగా అది యెహోవాకు వినబడెను.
ఆ ఎవరికి వినబడ్డది? నాకు వినబడకపోవచ్చు. మీరు లోపల ఏమేమి తిట్టుకుంటున్నారు? రవికుమార్ అయ్య గారికి వినబడకపోవచ్చు. ఎవరంటున్నారు? యెహోవా అన్నాడు. ఆ రోజు ఇశ్రాయేలీలంట, ఓ అబ్బాయి జాగ్రత్తగా వెళ్ళండి, జాగ్రత్తగా వెళ్ళండి అని దేవుడు చెప్తూ ఉంటే ఈ తినేసిన అన్ని తినేసి, తాగేసిన అన్ని తాగేసి ఎవరి మీద చదువుకుంటున్నారంట?
దేవుడి మీద సనుక్కుంటున్నారు. కానీ దేవుడి మీద సనుక్కోవటం చాలా తప్పు. దేవుడు కోపం రప్పించే పని. ఎప్పుడైతే దేవుడి మీద సనుక్కుంటున్నారో, ఎవరు ఇశ్రాయేలీయులు దేవుడి మీద సనుక్కుంటున్నారో కోపం వచ్చింది, పంపించేశాడంతే. బిల్లులు బిల్లులు పాముల్ని పంపించిన తెగ్గరిపించేశాడు. ఒకరి తర్వాత ఒకడు, ఒకరి తర్వాత ఒకడు సంగొక్కుని పడిపోతున్నారంట. ఎందుకు ఎంతకి ఎందుకు కొరుకుతున్నాయి పాములు? సనుక్కున్నారు. ఎప్పుడు కూడా దేవుడి మీద, పాస్టర్ గారి మీద సనుక్కోకండి. మంచి చెప్తున్నప్పుడు మంచి చెప్తున్నప్పుడు సనుక్కుంటుంటాం, చెప్పేసారులే ఇలా సనుక్కున్నారు. సనుక్కోవద్దు, దేవుని మీద సనుక్కోవద్దు. సనుక్కుంటే దేవుడి కోపం వస్తుంది. రవికుమార్ ఉగ్రత లాంటిది కదా ఉగ్రత, దేవుని ఉగ్రత చాలా ప్రమాదకరమైనది, భయంకరమైనది. రెండో సమూయేలు గ్రంథం రెండో సమూయేలు గ్రంథం ఆరవ అధ్యాయము ఏడవ వచనం. తప్పు చేయొద్దు. తప్పు చేస్తే కూడా దేవుడి కోపం వస్తుంది.
యెహోవా కోపము.
ఇప్పుడు తప్పు చేయని వాళ్ళందరూ కూడా చేతులు ఎత్తండి. తప్పు చేయని వారు, నా వచ్చా తప్పు చేశాడంట, తప్పు చేస్తే కూడా దేవుడి కోపం వస్తుందండి. అది నేను చెప్పేది. ఎవరికి తప్పు చేస్తే కోపం. అయితే ఇక్కడ ఒక ఆయన తప్పు చేశాడు బైబిల్ గ్రంథంలో. అదేం తప్పండి, చిన్న తప్పే కదంటే మీరు చదివిన తర్వాత చూడండి, చదవండి నాతో పాటు. యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను, అతడు చేసిన తప్పును బట్టి దేవుడు ఆ క్షణమందే అతన్ని మొత్తగా అతడు అక్కడనే మందసమునొద్ద పడి చనిపోయెను. ఏం చేశాడు? ఉజ్జా చేసిన తప్పు కంట దేవుడు ఏం చేశాడు? ఆవు ఆవును బండి మీద కట్టుకెళ్ళి లాక్కెళ్తున్నారు. దేన్ని? మందసాన్ని. ఆవు కాలు జారిపోతున్నప్పుడు మందసాన్ని ఎందుకు పట్టుకోవాలి? ఆవు పట్టుకుంటే సరిపోతుంది కదా. ఆవును పట్టుకున్నాడు అంతేనా? ఎంతగా ఏం చేసింది తప్పేంటి? మందసం జారిపోతుందని పడిపోకుండా పట్టుకున్నాడండి. అంత పెద్ద తప్పు అంటారండి అది? తప్పు అంటారా కాదంటారా? మందసం, దేవుని మందసాన్ని పట్టుకెళ్తున్నారు. పట్టుకెళ్తున్నప్పుడు జారిపోతుంది. అంటే బండి మీద ఆవు కాలు జారిపోతుంది, బండి తిరగబడిపోతుంది కదా. తిరగబడిపోయే సమయంలో అయ్యో పాపం దేవుని మందసం పడిపోతుందని చెయ్యడ్డేశారు. చెయ్యడ్డేశాడు. తప్పు అంటారా రైట్ అంటారా?
తప్పే. దేవుడు ఏం చెప్పాడు? మందసాన్ని ఎవరు ముట్టుకోవడానికి అసలు వీల్లేదు. కానీ ఆ విషయం ఈ పడిపోతుందనే కంగారులో ఏం చేశాడంటే మందసాన్ని పడేసుకున్నారు. ఎంత తప్పు అండి అది? చిన్న తప్పు. మరి బాప్తిసం తీసుకోనండి చేయనని చెప్పి ఇంత ఇంత పెద్ద పనులు చేస్తున్నామే, మరి ఎంత పెద్ద తప్పు అంటే ఊరుకుంటాడా దేవుడు? దేవుని కోపం వస్తుంది. దేవుని కోపం రగులుకుంటుంది. రగులుకున్నప్పుడు మాత్రం నన్ను మీరు కాపాడలేదు, మిమ్మల్ని నేను కాపాడలేను. దేవుడు కోపం అంత తప్పు చేస్తేనే, మందసం పట్టుకుంటేనే అంత ఇబ్బంది పెట్టాడు కదా దేవుడు. మరి మనం వెళ్ళి విగ్రహార్పితాలకు తినొద్దని చెప్పినప్పుడు వెళ్ళి తింటున్నాం కదా, ఎంత కోపం వస్తుంది దేవుడికి? అక్కడికి వెళ్ళొద్దని చెప్పాడు కదా, విగ్రహాలకు పూజించొద్దు, ఈ లోకంలో ఉన్న ఏ విగ్రహం మీరు తయారు చేసుకుని దానికి దండం పెట్టొద్దు అని చెప్పాడు కదా. మరి అది చేస్తున్నామే కావాలని, మరి ఇంకెంత కోపం వస్తుందంటే ఉజ్జా మీద వచ్చిన కోపం కంటే నీ మీద ఎక్కువ వస్తుంది కదా. ఎందుకు నువ్వు ఈ విషయాన్ని గమనించుకోవట్లేదు? ఎందుకు ఈ లోకంలో సరదాగా సరదాగా వెళ్ళిపోయినట్టుగా వెళ్ళిపోయి తినేసి, సరదాగా వెళ్ళిపోయినట్టు చేసి చేసేసి సరదాగా వెళ్ళిపోయినట్టు సినిమాకి వెళ్ళిపోయి సినిమా చూసేసి. బైబిల్ గ్రంథం తీయండి, రెండో సమూయేలు గ్రంథం ఆరో అధ్యాయం ఆరో వచనం చూస్తే, ఆరో వచనం ఆ పై వచనమే చూస్తే, వారు నాకోరు కళ్ళము దగ్గరికి వచ్చినప్పుడు ఎడ్లకు, ఆవులకు కాదమ్మా, ఎద్దుల బండి ఏమవుతుంది? ఎద్దులు అవుతాయి, ఆవులు అవుతాయా? ఎడ్లకు కాలు జారినందున ఉజ్జా చేయి చాపి దేవుని మందసమును పట్టుకొనగా యెహోవాకి ఏమొచ్చేసింది? కోపం వచ్చేసింది. కాబట్టి దేవుని కోపం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, చాలా జాగ్రత్తగా ఉండ. ఇంకొక విషయం ఏంటంటే నీ సొంత నిర్ణయాలు వద్దు. వెంటనే సొంత నిర్ణయం తీసేసుకున్నాడు ఎవరు? దేవుని పనిలో, దేవుని విషయంలో, దేవుని వాక్యంలో నీ సొంత నిర్ణయాలు, సొంత నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి కదా డెబ్బై ఏడు ఎవరు? ఉజ్జా. మరి దేవుని పరిచర్య విషయంలో, దేవుని సంఘ విషయంలో, దేవుని ఆరాధించే విషయంలో నీ సొంత నిర్ణయం ఎందుకు తీసుకుంటున్నావు? దేవుడు చెప్పిన మాటలు ఎందుకు పెడచెవిన పెడుతున్నావు? అంటే దేవుని విషయంలో నీ సొంత నిర్ణయాల ప్రకారం వెళ్ళిపోతావా నువ్వు? అది కరెక్ట్ అంటారా? కాదు. సొంత నిర్ణయాలు వద్దు. దేవుని విషయంలో, దేవుని వాక్య విషయంలో నీ సొంత నిర్ణయాలు వద్దు. రెండో దిన వృత్తాంతముల గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం పదహారో వచనం, వారు దేవుని దూతల దూతలను ఎగతాళి చేయుచు ఆయన వాక్యములను తృణీకరించుచు ఆయన ప్రవక్తలను హింసించుచురాగా నివారింప శక్యము కాకుండా యెహోవా కోపము ఆ జనుల మీదకి వచ్చెను. దేవుని వాక్యాన్ని పెడచెవిన పెట్టొద్దని చెప్పాను, కానీ దేవుని వాక్యాన్ని పెడచెవిన పెడుతున్నారు. దేవుని కోపం వస్తుంది.
ఎందుకు వెళ్ళకూడదంటే దేవుడు ఏం చెప్పాడు? విగ్రహాల దగ్గరికి వెళ్ళొద్దని చెప్పాడు కదా, చెప్పాడా లేదా? చూడండి, ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయము, ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై ఐదో వచనం, మీరు పిల్లల పిల్లలను కని ఆ దేశమందు బహుకాలము నివసించిన తరువాత మిమ్మల్ని మీరు పాడు చేసుకుని ఏ స్వరూపము కలిగిన విగ్రహముకైనను చేసి నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించి ఆయన కన్నుల ఎదుట కీడు చేసిన యెడల అది కోపం. ఏ విగ్రహాన్ని చేసుకుని దానికి దండం పెట్టొద్దంటే, ఏ విగ్రహాన్ని అంటే కన్యమర్యాద చేసుకోమన్నాడా? కన్యమర్యాద చేసుకోమని చెప్పాడు. ఆ విగ్రహం చేసుకోమన్నాడా? ఏ విగ్రహం వద్దన్నాడు. ఏసుకోవద్దు కన్యమర్యాద అయితే చేసుకోమన్నాడు అండి అన్నాడా? అన్నాడా? అనలేదు కదా. అంటే దేవుని బైబిల్ గ్రంథాన్ని అవమానించడం మనం ఒక రకంగా. దేవుని బైబిల్ చెప్పింది మనం చేయం. మన సొంతంగా మనం ఏ ఆలోచనలు ఉంటే అవే చేస్తాం, ఏ ఆలోచనలు ఉంటే అవే చేస్తాం. ఇరవై మూడో వచనంలో ఉంది, నీ దేవుడైన యెహోవా మీకు ఏర్పరిచిన నిబంధనను మరిచి మరచి నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినట్లు ఏ స్వరూపము కలిగిన విగ్రహమునైనను చేసుకొనుకున్నట్లు మీరు జాగ్రత్త పడవలెను. చేసుకోవద్దని అన్నాడే, మరి పూజించలేం కదా మనం. ప్రియులారా, దేవుని కోపం మన మీదకి వస్తే చాలా ఇబ్బందిగా ఉంటుంది. దేవుని కోపం మీదకి రప్పించుకోవద్దు.